చిరంజీవి పేరు వెనుక ఉన్న ఆసక్తికరమైన కథ నిజంగా ఒక మిరాకిల్ను ప్రతిబింబిస్తోంది. మెగాస్టార్ తన పేరు ఎలా చరిత్రలో నిలిచిపోవచ్చో, ఆ పేరు ఆధ్యాత్మికమైన మూలాలు ఉన్నాయన్న విషయాన్ని స్వయంగా వివరిస్తున్నారు. ఈ సహజ కథను వివరిస్తే, చిరంజీవి అసలు పేరు శివశంకర్ వరప్రసాద్. కానీ ఈ పేరు అతనికి సినీ ఇండస్ట్రీలో ఎప్పటికీ గుర్తింపు దక్కించింది. అసలు పేరు వెనుక లగ్నంలో ఉన్న ఆసక్తికరమైన మూలం ఏమిటంటే, చిరంజీవి ఈ పేరును ఓ కల ద్వారా పొందాడు. ఒకరోజు రాములవారి టెంపుల్లో గర్భగుడి దగ్గర సొమ్మసిల్లి పడి ఉండగా 10 ఏళ్ల పిల్లవాడు ఆయనను చిరంజీవి అని పిలిచాడు. చిరంజీవి మొదట ఈ పేరు వినగానే ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అది తన అసలు పేరు కాదు. అయినా ఆ పేరుతో మరోసారి పిలిచిన తరువాత ఆయన అంగీకరించారు. ఈ కల గురించి చిరంజీవి తల్లితో పంచుకున్నప్పుడు ఆమె ఆధ్యాత్మికంగా ఇది పరిశీలించింది. నీవు ఆంజనేయస్వామి భక్తుడివి కదా, ఆంజనేయుడు అంటే చిరంజీవి కాబట్టి ఈ పేరు బాగుంటుంది అని చెప్పింది. అప్పటి నుండి చిరంజీవి ఆ పేరు తీసుకోవడం, ఆ తరువాత ఆ పేరు వల్ల ఆయనకు ఉన్న అభిమానాన్ని, సమ్మాన్ని చూస్తూ అది ఒక దైవీయ సూచనగా మారింది. ఈ ఆసక్తికరమైన సన్నివేశం ఒక మనోహరమైన జ్ఞాపకం అవుతుంది. ఎలాగైతేనే ఒక కళ సహాయం చేసి చిరంజీవి పేరు ఈ స్థాయికి చేరగలిగింది.